మేము గీన్నే ఉంటిమి, గీన్నే చదువుకుంటిమి. నువ్వు మొదటి సంధి పట్నంలో చదువుకుంటివి కదా.
ఆ అన్నే ఏదో నౌకరు చూసుకొని బతకకుండా మళ్ళీ ఈడొచ్చినావేంద్రా?
అదొక పెద్ద కథ.
రాజుగారిని పెళ్లి చేసుకుంటా అని ఊరంతా చెప్పుకుంటా తిరుగుతున్నావట.
బరాబర్ చెప్పినా.
నిన్ను చంపినాక రాజయ్య గౌడ్ వస్తాడో అని మందు వస్తారో నేను కూడా చూస్తా.
ఆని గురించి ఎప్పటి సందో చూస్తున్నా.
ప్రతాప్, ఈ పథకం కోసం 1,00,000 ఎకరాలు సేకరించాలి.
ఇంతటితో అయిపోయింది అనుకోకుండ్రి. ఆ మొక్క ఎదగకుండా నువ్వేం చేస్తావో చేయరా బాలు.
కేశవా!
నా కులపోడిని చంపిన ఏ నా కొడుకుని వదిలేది లేదు.
పవర్ పెరిగింది, ప్రచారం తోడైంది.
ఏసేంట్రా ఒక్కొక్కడిని.
సావమంటావా సంపమంటావా?
ప్రతాప్ గౌడ్, రాజు శత్రువులు కాదు, బంధువులు.
కొట్టు. మంచి కూలి కూడు కాదు, ఆత్మాభిమానం ఆత్మ గౌరవం పెరగాలి. మనల్ని ఎవడు ఆపేది?